గర్భమందు బెత్లహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడిచి పరుగు పరుగున పాకను చేరామే. కన్యా మరియ గర్భమందు బెత్లహేము పురమునందు ఆ పశుశాలలోన పుట్టినాడమ్మా. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడిచి పరుగు పరుగున పాకను చేరామే. మనసారా మ్రొక్కినాము, మది నిండా కొలిచినాము. మనసారా మ్రొక్కినాము, మది నిండా కొలిచినాము. మా మంచి కాపరిని సంతోషించామే. సందడి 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 చేశామే. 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 బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో
పరమాత్ముడు క్రీస్తు.
చుక్కను చూసి వచ్చినాము, పాకల మేము చేరినాము, పరిశుద్ధుని చూసి పరవశించామే. రాజుల రాజని, యూదుల రాజని, ఇతడే మా రాజని మొక్కినామమ్మా. చుక్కను చూసి వచ్చినాము, పాకల మేము చేరినాము, పరిశుద్ధుని చూసి పరవశించామే. రాజుల రాజని, యూదుల రాజని, ఇతడే మా రాజని మొక్కినామమ్మా. బంగారం సాంబ్రాణి బోళం కానుకగా ఇచ్చినాము. బంగారం సాంబ్రాణి బోళం కానుకగా ఇచ్చినాము. ఇమ్మానుయేలని పూజించామమ్మో. సందడి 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 చేశామే. సందడి సందడి
సందడి సందడి సందడి చేశామే.
సందడి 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 చేశామే. సందడి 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 చేశామే. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు.
సందడి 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 చేశామే. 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 బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, పసివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు.